నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో సింగరేణి జాబ్ మేళా అభివృద్ధి కోసం కొనసాగుతున్న కూల్చివేతలు. చల్లా కుటుంబ సేవా నిరతి వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మీ ఫోన్లు మాట్లాడడం ఆపేయండి అమ్మాయిలు. Stall number 12, stall number 9. G4S Solutions 500 vacancies ఉన్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒక చిన్న ఇన్ఫర్మేషన్.
కూడా మేము ఆహ్వానం పలుకుతా ఉన్నాము.
దీనివల్ల క్రౌడ్ ఫామ్ అవుతుంది, అందరికీ సఫకేషన్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్ మీ పక్కన చైర్లో Congratulations, congratulations to Mister Raju.
నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని, ఆ దిశలో ముందుకు సాగుతున్నాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, ప్రభుత్వ సలహాదారులు అర్కార వేణుగోపాల్, సింగరేణి C&MD ఎన్ బలరాం అన్నారు. గోదావరిఖని పరిసర ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడకు సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళ కార్యక్రమం గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో భారీ ఎత్తున నిర్వహించగా, ఈ ముగ్గురుతో పాటుగా సింగరేణి డైరెక్టర్లు డి సత్యనారాయణరావు, కె వెంకటేశ్వర్లు, గుర్తింపు ప్రాతినిధ్య యూనియన్ అధికారుల సంఘ నేతలు కె రాజ్కుమార్, సదానందం, పెద్ద నరసింహులు, HRD GM Raghupathi, RG 1, 2, 3 జీఎంలు డి లలిత్ కుమార్, సుధాకర్ రావు, బండి వెంకటయ్య తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి మెగా జాబ్ మేళను ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు. కాగా ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ అయిన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఉద్యోగ ఉత్తర్వులను అందించారు. ఉద్యోగ ఉత్తర్వులను అందుకున్న వారి కుటుంబాలు సంతోషాన్ని వ్యక్తం చేశాయి. ఈ అవకాశం కల్పించిన సింగరేణి సంస్థకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని వారన్నారు. ఈ కార్యక్రమంలో SO2 GM Gopal Singh, DGM personnel Kiran Babu, Nobel education empowerment అధికారి సురేష్ కుమార్ తదితరులు ఉన్నారు. కాగా సింగరేణి ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహించిన మెగా జాబ్ మేళకు నిరుద్యోగ యువత నుండి విశేష స్పందన లభించింది. ఈ మెగా జాబ్ మేళకు ఉదయం 6 గంటల నుండే నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం తరలివచ్చారు. అందుకు తగినట్టుగానే ఆర్జీవన్ యాజమాన్యం కూడా ఏర్పాట్లను సక్రమంగానే చేసింది. పబ్లిసిటీ కూడా ఫుల్గానే ఇవ్వడంతో సంస్థ ఇచ్చిన QR code ద్వారా దాదాపు 6000 మంది నిరుద్యోగ యువత ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్నారు. ఇంటర్, డిగ్రీ, బీటెక్, పీజీ పూర్తి చేసి ఉద్యోగాల వేటలో ఉన్న నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం భారీగానే తరలివచ్చారు. కానీ సింగరేణి యాజమాన్యం మొదటి నుండి 100 కంపెనీలు, 3000 ఉద్యోగాలంటూ బాగా పబ్లిసిటీ చేసిన చివరకు 68 కంపెనీలు వచ్చినట్టుగా అధికారికంగా వెల్లడించాయి. తీరా చూస్తే మెగా జాబ్ మేళాలో ఏర్పాటు చేసిన కంపెనీల స్టాల్స్ చూస్తే 40కి పైగా కంపెనీలు మాత్రమే మెగా జాబ్ మేళాకు ఆర్జీవన్ యాజమాన్యం తీసుకురాగలిగింది. వచ్చిన కంపెనీలు కూడా ఎక్కువ బాగా marketing, salesmen, telecaller, security guard సంబంధించిన కంపెనీలే ఉన్నాయని నిరుద్యోగ యువత అనుకోవడం కానవచ్చింది.
నా పేరు కడమన దుర్గా భవాని. నేను ఈరోజు సింగరేణి కంపెనీ జాబ్ మేళాలో పార్టిసిపేట్ చేశాను. నాకు నాన్సీ కంపెనీలో జాబ్ వచ్చింది హెల్త్ కేర్ సెంటర్లో. Thank you so much. And మరియు Singareni CMD Balaram Naik sir గారికి, లలిత్ కుమార్ సార్ గారికి, మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సార్ గారికి ఇలాంటి జాబ్ మేళాస్ ఇంకా ఇంకా ఎన్నో మరెన్నో పెట్టాలని కోరుకుంటూ కృతజ్ఞత.
Thank you. ఇప్పుడు వేదిక మీద ఉన్న గౌరవ అతిథులు కాలండి మన ఏదైతే ఈ ఇంటర్వ్యూ కౌంటర్స్ అన్నింటినీ తనిఖీ చేస్తారు.
నా పేరు స్నేహ, నేను బీఎస్సీ నర్సింగ్ చేశాను. నాకు ఈ అవకాశం హెల్త్ కేర్ సర్వీస్లలో 40,000 శాలరీతో ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు. హృదయపూర్వక.
రెడ్డి గారికి ఇలాంటి అవకాశం ఇచ్చారని కోరుకుంటూ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ఒక సమాలోచనతోటి ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేయాలని 60,000 మందికి ఇప్పటికే ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ప్రైవేట్ రంగ సంస్థల్లో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఒక సంకల్పంతో సింగరేణి ద్వారా మరి అన్ని ప్రాంతాల్లో పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంట్లో మేము మా అభ్యర్థన మేరకు బలరాం నాయక్ గారు మొదటిగా రామగుండంలో పెట్టడం చాలా సంతోషం. దాదాపు చూస్తా ఉన్నారు మీరు, వేల సంఖ్యలో ఇక్కడ దీనికి రావడం జరిగింది. ఖచ్చితంగా కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ యొక్క ప్రభుత్వం లక్ష్యం, రేవంత్ రెడ్డి గారి లక్ష్యం ఇవాళ అద్భుతమైన రేజింగ్ తెలంగాణగా చేయడం, ఇవాళ విద్య, వైద్యం, ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమాలతో పాటు చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ముందుకు పోతున్నది ఇలా స్పష్టంగా మీరే చూస్తున్నారు. నేను సింగరేణి మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా బలరాం నాయక్ గారు మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రజల పక్షాన, ముఖ్యంగా పెద్దపల్లి జిల్లా పక్షాన, రామగుండం నియోజకవర్గ ప్రతి కుటుంబ పక్షాన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇలాంటి డైనామిక్ ఆఫీసర్ ఉండడం మన అదృష్టం. దాంట్లో ఈ ప్రభుత్వంలో డైనామిక్ ప్రభుత్వం, ప్రజా సంక్షేమం తీసుకొచ్చిన ప్రజాస్వామ్య తెలంగాణలో ప్రజాస్వామిక పద్ధతిగా అనేక సంక్షేమాలు ఇలాగే తీసుకుని వెళ్తాను. దీని
ప్రజాప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత సింగరేణి కాలరీస్ లోపల ఒక సమర్థవంతమైనటువంటి అధికారిగా పేరున్నటువంటి బలరాం నాయక్ గారిని చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా చేయటం, అనేక రిఫార్మ్స్ లోపల భాగంగా దాదాపు 3000 ఉద్యోగాలు సింగరేణి కాలరీస్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రావటం, రాష్ట్ర ప్రభుత్వం లోపల గత 10 సంవత్సరాల్లో ఎన్నడూ జరిగిన విధంగా 56,000 ఉద్యోగాలు ఆర్డర్స్ అందరికి కూడా ఒక ప్రజా కార్యక్రమం లోపల ఒక ఎల్బీ స్టేడియం లోపల పబ్లిక్ లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మనందరి నాయకుడైనటువంటి శ్రీధర్ బాబు గారు సమక్షం లోపల ఇట్లాంటి ఇవ్వటం, ఇట్లాగే కోల్ బెల్ట్ ఏరియా లోపల సింగరేణి కాలరీస్ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కార్మిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి దిశ లోపల ఈ రోజు ఈ జాబ్ మేళా రామగుండం లోపల నిర్వహించడం, శాసనసభ్యుడు, స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ గారు సింగరేణి ఎండీ గారిని విజ్ఞప్తి చేయడం, సింగరేణి ఎండీ గారు దానిని అనుసరించి, ఆ విజ్ఞప్తిని అనుసరించి సింగరేణి అధికారులకు ఆదేశించి ఈ రోజు ఉద్యోగాలకు మనం అందరి దగ్గరికి పోయి వాళ్ళకు వీళ్ళకు ఫోన్లు చేసి పాపం మా దగ్గర సెక్రటరియట్ లోపల గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఎండీ గారి దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు. కానీ ఈ రోజు 100 కంపెనీలను ఇక్కడికే పిలిపించి ఉద్యోగస్తులందరినీ ఇక్కడ రిజిస్టర్ చేయించి ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి సింగరేణి మేనేజ్మెంట్ కు రాష్ట్ర
రామగుండంలో మెగా జాబ్ మేళా కార్యక్రమానికి దాదాపుగా 100 కంపెనీలు 6,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాంట్లో దాదాపు 3,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అవకాశం ఉంది. దాదాపు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఈ రోజునే వాళ్ళకి ఇష్యూ చేస్తారు. దాదాపు ఒక ఉద్యోగం కల్పన చేయాలంటే ఎంతో కష్టం ఉంది. సో చాలామంది చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకి ఇలాంటి జాబ్ మేళాలు బాగా ఉపయోగపడతాయని, ఇలాంటివి కూడా మిగతా కూడా సింగరేణి కోల్బెల్ట్లో కూడా మిగతా చోట్ల కూడా ఇలాంటివి నిర్వహించి సింగరేణి సంస్థ తరపున ఈ సింగరేణి కోల్బెల్ట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులకి సంస్థ ఎప్పుడు అండగా ఉంటుందని, దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రులు, అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అలాగే రాజ్ ఠాకూర్ గారు అండ్ ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్ గారు ఈ కార్యక్రమం విచ్చేశారు. వారందరి సలహాలతో ఇంకా సంస్థ అనేక రకాలైన వృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడమే సందర్భానికి సార్థకత ఉంటుందని పలువురు పేర్కొన్నారు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ కార్యవర్గ సభ్యుడు, శ్రమశక్తి అవార్డు గ్రహీత చల్లా రవీందర్ రెడ్డి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు చల్లా విజయలక్ష్మి, చల్లా హర్షిని, మణికంఠారెడ్డి, శ్రేయన్షి రెడ్డి, చల్లా కార్తికేయ రెడ్డి, ఎడెల్లి శ్రీతికారెడ్డి, వంగల మాధవరెడ్డి మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని బస్ స్టేషన్ సమీపంలోని నిస్సాయిల ఆశ్రమ కేంద్రంలో వారికి రవీందర్ రెడ్డి కుమారుడు మణికంఠరెడ్డి చేతుల మీదుగా పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యనిర్వాహకులతో పాటుగా పలు పక్షాల బాధ్యులు నాగరాజు, సమ్మయ్య తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో చేపట్టిన అభివృద్ధిలో భాగంగా రోడ్డు వెడల్పు కార్యక్రమాలు, నిర్మాణాలు జోరుగా సాగుతూనే ఉన్నాయి. ప్రజల్లోని అనేక వర్గాల నుంచి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమానికి ప్రశంసల జల్లు కురుస్తూ ఉంది. మరోవైపు విమర్శలు కూడా వెల్లివిరుస్తూ ఉన్నాయి. స్థానిక చౌరస్తా, లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్ తదితర ప్రాంతాల్లో ఈ రోడ్డు వెడల్పును చేయడం కోసం కూల్చివేతలను ఒకవైపు రామగుండం నగరపాలక సంస్థ, మరోవైపు సింగరేణి ఆర్జీవన్ అధికారులు చేపడుతున్నారు. భవన యజమానుల్లో చాలామంది స్వచ్ఛందంగా తమ నిర్మాణాలను కూల్చివేసుకుంటున్నారు. కాగా తాజాగా ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలో రాజీవ్ రహదారి ప్రక్కనే ఉన్న సుమారు 20కి పైగా షాపులతో పాటుగా ఓ అధికార పార్టీ నాయకుడికి చెందిన మద్యం షాపు బిల్డింగ్ను మున్సిపల్ అధికారులు ప్రోక్లైనర్లతో నేలమట్టం చేశారు. ఈ షాపులకు వెనుక వైపు సింగరేణికి చెందిన స్థలాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. ఇక్కడ ఈ మార్పు పట్ల ప్రజల నుంచి హర్షం వ్యక్తం అవుతుంది. ఈ రోడ్డు వెడల్పుకు క్లీన్ చిట్ కోసం గోదావరిఖనిలో మరింతగా ముందుకు నడిపించడానికి మున్సిపల్ సింగరేణి అధికారులు చర్యలకు ప్రణాళికలు చేపడుతున్నట్టుగా వినికిడి.
గోదావరిఖని మార్కండేయ కాలనీకి చెందిన రామీల రవీంద్ర కుమార్ నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షిస్తూ గోదావరిఖని అమ్మ పరివార ఆశ్రమంలో వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అన్నదాన సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమాన్ని రామీల రవీంద్ర కుమార్ తల్లిదండ్రులు రామీల రాజలింగం, మంగళ దంపతులు, వారి సతీమణి శైలజ, వారి కుటుంబ సభ్యులు మహేంద్ర కుమార్, సుప్రియ, బాబాయ్ గురుపాదం, మామయ్య మల్లేశం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.